ఒరే, ఏమైందిరా? ఓరి మనోడు, ఏమైంది? ఏం కథ? ఆ? అల్లుడు, ఏమైందా? పాములు ముంగట పెట్టుకొని తాగుతున్నావు కళ్ళు.
మామ, హోటళ్ళ కాడ ఇసం పట్టిన మనుషులే ఉన్నారు. ఆ మనుషుల విషం ముంగట ఈ పాముల విషం ఎంత? ఇట్రా. దేఖో.
ఒరే, వద్దు, అల్లుడు, దూరం పోయి రా, వద్దు, నాకు
బుజ్జిముండా పో. ఇంకా వాళ్ళ విషం ఉంది, ఈ విషం ఎంతని? కూర్చో నువ్వు.
పాములు ఉన్నాయి రా బాబు, నాకు భయం పడతాయి రా అల్లుడు.
బుజ్జిముండా, నువ్వు కూడా పో. రా, కూర్చో. నీకు ముచ్చట చెప్తా.
చెప్పురా అల్లుడు, నీకంటే ఎక్కనా?
మనుషుల విషం ముంగట ఈ పాముల విషయం ఎంతని? చిన్న చిటికంత. మనుషులు ఇసం పట్టుకొని ఉంటారు, కడుపులో ఒకటి, బయట ఒకటి.